Welcome to Sakshi 3TV news.
వినాయకుని ఆశీస్సులు ఉంటే ఉన్నత స్థానాలు లభిస్తాయి. సకల శుభాలకు ఆది దేవుడు వినాయకుడిని, వినాయకుని దేవుని ఆశీస్సులు ఉంటే ఉన్నత స్థానాలు లభిస్తాయని కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో మీసాల సుమలత ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చేది, విఘ్నాలు తొలగించేది వినాయకుడే అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర మాట్లాడుతూ సకల శుభాలు, ఆయురారోగ్యం ప్రజలందరికీ ప్రసాదించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరారు.
అత్త ఓకే. అన్న వాయిస్ ఇచ్చేస్తారా? దమ్మా.
అందరికీ నమస్కారం. ఇక్కడ 48 వార్డు, కర్నూలు నందు 48 వార్డు మరియు ఇక్కడ
ఓకే స్వామి, ఓకే సార్.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క 48వ వార్డు నందలి బీబీఆర్ నివాసంలోని అన్నదాన కార్యక్రమానికి ఈరోజు మేము హాజరు కావడం జరిగింది. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు చాలా చాలా కార్యక్రమాలు మేము కూడా పాల్గొంటున్నాము. ఎందుకంటే ఇలాంటి వినాయకుని ఉత్సవాలలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. వినాయకుడు బుద్ధికి బుద్ధికి ప్రతి ఒక్కదానికి వినాయకుడు చాలా మనకి ఆయన యొక్క ఆశీస్సులు ఉంటేనే మనం ఎంతో ఉన్నత స్థానాలకి, శిఖరాలకి అధిరోహించడానికి ఆయన యొక్క ఆశీస్సులు మనకు తప్పకుండా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మన యొక్క రాఘవేంద్ర అన్న గారి, అలాగే మీ రామస్వామి అన్న గారు అందరూ మీ యొక్క ఇన్వైటింగ్ ద్వారానే మేము ఇక్కడికి వచ్చి పాల్గొన్నాం.
Thank you sir.